మా ఆయన చూడండి, గంట సేపటి నుంచి తీసనే ఉన్నాడు ఇస్త్రీ.
హలో,
తీసి తీసి కర్ల షర్ట్లన్నీ కలర్లు సాయి పోతున్నాయి. ఒకసారి చూడమంటే అసలు చూడనే చూడడంలే ఈ మనిషి.
ఏం చేస్తున్నావు? హలో,
షర్ట్లు కలర్లు ఎందుకు పోతున్నాయంటే ఈ ఐరన్ ఐరన్ బాక్స్ ఎక్కువ పెట్టడం వల్లనే అని నేను అనుకుంటున్నా. ఇంకొకటి, నేను శారీ వేసుకున్నానని ఆ షర్ట్ ఇప్పేసి మరీ ఈ షర్టు తీసుకొని ఒక గంట సేపు ఐరన్ తీసి మరీ వేసుకుంటున్నాడు. సరే సరేలే అని నేను పట్టించుకోలే. ఈరోజు వచ్చేసి చర్చికి పోతున్నా అండి. చర్చికి పోతున్నాము. Good Friday, మంచి శుక్రవారము. షర్టు సరిపోతుందా లేదా అని వేసుకున్నాను కానీ వేడిగా ఉంది. చాలా సేపు తీసినాడు కదా, వేడిగా ఉంది. ఇంకోటి పెద్దగా ఉంది షర్ట్ వచ్చేసి, లూజుగా కూడా ఉంది, మనకు పట్టదులేండి, ఆ మనిషి హైట్ పర్సన్ కదా. ఇంకొకటి, ఈ మనిషిని యాది చేయాలన్నా అంత నెడ్డంగా చేస్తుంటాడు. చిన్నపిల్లల లెక్క రెడీ చేయాలా. వీడియో కోసం అనేదే కాకుండా నేను డైలీ ఈ మనిషితో రోజు ఇట్టనే డ్యూటీకి పోయేటప్పుడు కూడా అన్నము తినకుండా వెళ్తే కొంచెం అన్నా తినిపించి పంపిస్తుంటాను. అట్ట చేస్తుంటాడు. ఎక్కువ న్యాచురల్గా ఉండాలనుకుంటుంటాడు. ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడన్నా కొంచెం అన్నా ఉండాలి కదా అని నేను పౌడర్ టైట్ వేస్తుంటా. ఇద్దరం వచ్చి ఇంకా బయటకు వచ్చి నవ్వుకుంటున్నాము. బాగుందండి షర్టు. నా శారీ వచ్చేసి అమ్మదండి ఇది. ఈ చీర మా అమ్మది. మా అమ్మది మా కొంచెం నాకేమో బాగుంది అంటే మా అమ్మ నాకు ఇచ్చింది, నేను వేసుకున్నాను. ఆ పిల్లోడు వచ్చేసి పక్కింటి పిల్లోడు. అసలు వానికి నాకు అస్సలు పొందనే ఉండదు, పొందదంటే పొందదు. పోసిన బియ్యం ఉడకవు వానికి నాకు. మా ఆయన ఇంకా మాయన్న మాయన్న పక్కకు వా పక్కకు వా అంటున్నాడు. వచ్చేసి బాగానే ఉంది అనుకుంటున్నా. ఇద్దరు ఒకే కలర్ వేసుకున్నాం కదా. ఇంకా షర్టు కొంచెం లూజ్ ఉంది, కొంచెం బాగానే ఉంది, పర్లేదు. కొంచెం సన్న ఉన్నాడు కదా అందుకు అట్ట ఉంది. ఇదండి ఈరోజు చర్చికి వెళ్తున్నాం. Good Friday కదా, వెళ్ళొస్తాం. అందరికీ బాయ్, వెళ్ళొస్తా. మళ్ళీ మళ్ళీ ఇంటికి వచ్చినాక మాట్లాడతా. మా వాహనం చూడండి, చర్చికి మేము వెళ్ళేటప్పుడు దగ్గరే కదా, ఓ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది.
బా,
నడుచుకుంటే హడావిడిగా రెడీ అవుతాము.
ఇటు సైడ్ నుంచి వదామా?
నడుచుకుంటూ వెళ్ళడం కన్నా దీని మీద వెళ్తే తొందరగా వెళ్తామని ఇటు వెళ్తాము.
ఇక్కడ దగ్గర కదా, అదల్లా చుట్టూ తిరుక్కోద్దా? పాపంగా ఎట్నా కట్టవా? వీడియో తీస్తున్నా, వీడియో తీస్తున్నాను. ఇంకెంత దూరం దగ్గరికి వచ్చినా చర్చికి?
దగ్గరకు వచ్చినాం.
ఏమే
ఏం చేస్తాను? నాకు సమేనా?
సామాన్ తెచ్చానా?
అవునా?
కాఫీ పెట్టినా మునకాయ సాంబార్ చేస్తానా కానీ కొత్తిమీర తీసుకురా,
సరే,
వీడియో తీస్తానా? హాయ్ అండి, ఈరోజు మేము చర్చికి పోయి వచ్చినాం. ఈరోజు మంచి శుక్రవారం, Good Friday. చర్చి దగ్గర బాగా మంచిగా జరిగింది. ఇంకొకటి ఎక్కువ ఎండ ఉంది, చాలా వేడి అనిపించింది. ఇంకా బా జనాలు అయితే వాయ బా చాలా మంది వచ్చినారు. ఎలా అంటే ఇసుకేస్తే కింద పడదంటారు చూడు, ఏమంటారు, ఇసుకేస్తే రాలేదంటారు చూడు, ఆ విధంగా వచ్చినారు జనాలు.
ఇసుకేస్తే రాలేదు.
బా అంత ఎండకు కూడా ఈరోజు వచ్చినారంటే.
నిజంగా Good Friday.
మామూలుగా అయితే ఈరోజు నేను ఇక్కడ ఉన్న పెద్ద చర్చికి పోదాం అనుకున్నా. ఇంకా మా ఆయన వచ్చి తొందర వచ్చేసరికి ఫస్ట్ దానికి అక్కడ పోయినాము. మా ఇంటికి ఆ చర్చికి చాలా దూరము, కానీ బాగా జరిగింది, బాగా మంచిగా. చర్చి దగ్గర వీడియో తీయ తీయలేకపోయినా బా, అంత మందిలో అంత యాడ తీసేది, తీ తీయాలనే సెల్లు పట్టుకొని కూడా అసలు లేదు, అంత అంతమంది ఉన్నారు. ఏంటి చెప్పు.
కనీసం చర్చ చూపిస్తావా లేదా? పోయిన ఇది
చర్చి మీకు ఎప్పుడోసారి చూపిస్తా. నేను పోయినప్పుడల్లా అసలు మంది ఎక్కువ ఉండడం వల్ల తీయలేకపోతున్నా. యాడ తీసేది అంత మందిలో. ఏడైంది కాఫీ ఇస్తాను.
కప్పు కొంచెం కా అంచు
ఇంత ఎండల కాలం ఇంత వేడికి టీ తాగుకుంటే ఏమి, టీ బల అడుగుతుంటావు, టీ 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 అని.
మైండ్ రిఫ్రెష్ చేసేదే తిని.
నేనైతే రేపటికి మునక్కాయలు తరిగి పెట్టుకున్నాను, రేపు చేస్తాను అవి. టీ ఇచ్చింటే ఇంకా వీడియో తీయడం ఆపేసి ఇంకా పోయి చూడండి ఎట్ట కూర్చొని ఇంకా టీ తాగుతున్నాడు. ఇంకా నన్ను పట్టించుకాడు. టీ ఇచ్చినాను అనుకో ఇంకా అస్సలు నన్ను పట్టించుకునే పట్టించుకాడు, అంత టీ పిచ్చాడు. రోజు పొద్దున్నే ఆయన బయటికి వెళ్ళినాడు. ఆ బయటికి వెళ్ళే వచ్చేసరికి నేను శారీ కట్టుకున్నాను. నా శారీ చూసి ఆ మనిషి శారీకి సూట్ అయ్యే కలరు షర్టు తీసుకొని వేసుకున్నాడు. బలవంతంగా నేను వద్దు వద్దంటేనే కానీ వేసుకున్నాడు. నేను ఇప్పుడు చెప్తున్నానని షర్ట్ వేసుకుంటున్నాడు చూడండి.
ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఇది అమ్మ శారీ అండి.
అమ్మ శారీ కట్టుకొని మురిసిపోయిన వాళ్ళు? ఈ శారీ కట్టుకొని నేను చాలా మురిసిపోయినా అనమాట. మా అమ్మ చీర కట్టుకొని, మా అమ్మది మా అమ్మది అనుకుంటా.
వీడియో కోసం
మా ఆయన కూడా బాగానే ఉందిలే పర్లేదులే అని చెప్పినాడు.
నా మిస్టేక్ దాటి.
వీడియో తీస్తానా అని మళ్ళీ షర్ట్ వేసుకొచ్చుకున్నాడు ఈ మనిషి. టీ డైలీ టీ కావాలంటాడు. ఎండల కాలం కూడా టీ అంటే నాకు నచ్చదు అని సగం తాగేసి ఆడబెట్టినాడు, సగం నేను తాగుతున్నాను. చాలా వేడిగా ఉంటుందండి, అయినా కూడా ఈ మనిషి టీ తాగాలంటాడు. ఆ మనిషికి టీ ఇవ్వకూడదని సగం నేనే తాగేసినాను. బిస్కెట్లు ఒక రెండు ఉంటే ఇంకా తింటా ఉంటే నాకు కావాలన్నట్టు చూసినాడు. ఇంకా నేను పెట్టకుండా నేనే తినేసిన అనమాట. ప్రతి దానికి టీ ఎక్కువ వద్దు వద్దంటేనే కానీ తాగుతుంటాడు, నాకు నచ్చదు. ఇంకా చూపించుకుంటూ చూపించుకుంటూ తింటా అంటే ఇంకా బిస్కెట్ లాగేసుకున్నాడు వెంటనే. రేస్ అంటాడు ఎప్పుడు, తుంటరి వేషాలు, తుంటరి సుల్లోడు, సుల్ల మనిషి మనిషి. ఓకే అండి, చీర ఎలా ఉందో కామెంట్ చేయండి. మా అమ్మ చీర, చీరకి జాకెట్కి ఏం సంబంధం లేదు, అస్సలు సంబంధం లేదు. ఎవరైనా మన ఛానల్లో కొత్తగా చూస్తుంటే ఒక చిన్న లైక్ అండి. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో ఉపయోగపడుతుంది. నా వీడియో ఇంకొంతమందికి చూపిస్తుంది.
ఓకే ఓకే అండి, బాయ్ బాయ్. అందరికీ లైక్ చేసి కామెంట్ బాయ్.
మంచిగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా అందరికీ శుభ శుక్రవారం, ఇంకొకటి good Friday.
ఓకే అండి, ఇదే ఇవాళ వీడియో. చర్చికి అయితే వెళ్ళేసి వచ్చాము. అందరికీ శుభ శుక్రవారం.
ఈస్టర్కు వీడియో తీ వీలుంటే వీడియో తీస్తా, లేదంటే లేదండి.
ఈ వీడియో అయితే రేపు పెడతాను.
ఓకేనా, బాయ్ అందరికీ.
మళ్ళా రేపు శనివారం కదా, ఈరోజు శుక్రవారం కదా అని అనుకోకండి. ఓకేనా, అందరికీ బాయ్ బాయ్.